నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఆది సీనన్న నాయకత్వం, మాలమోరే నాయకత్వం.
ఇగో, ఇటు ఓకే, మీరు చేతులు కిందకెట్టుర్రు ఇక. అందరు చూడే సీనన్న. కిందికెట్టే చేతులు, చేతులు కిందికెట్టుర్రు ఇక. ఇటు చూడు.
కడుపేదల కష్టాలన్నీ తెలిసినోడే సీనన్న. తలో గంజ తాగి బ్రతికే శ్రమజీవులే తన అయినోళ్ళు. పాలించే మారాజై మన పల్లెకు రావాలి. ఇన్నేళ్లుగా కాలం వేసిన సంకెళ్లను తెగ తెంచాలి. మన బతుకుల వెలుగులు నింపే మారాజే మా సీనన్న. రేవంతు రెడ్డన్న అండగా ఉన్నాడన్న. హస్తం పేదల నేస్తం అని వెలుగై కదలాలన్న వేలాది కార్యకర్తలకు అండదండగా.
అన్న, ఇతను గోవింద్ స్వామి, ఇతను కూడా బీఆర్ఎస్ పార్టీ.
ఆరోగ్యపరంగా ఉండాలి, నాణ్యమైన భోజనం అందివ్వాలని చెప్పి ఈరోజు సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం కూడా ప్రారంభం చేసినటువంటి సందర్భంలో, అంతేకాదు రైతులకు సంబంధించి కూడా ఎవరూ కందని ఆనాడు రాజశేఖర గారి హయాంలో రైతు రుణమాఫీ అయింది. మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి, సోనియా గాంధీ యూపీఏ చైర్పర్సన్. మళ్ళీ మనం అధికారానికి వస్తే 2 లక్షలు రుణమాఫీ చేస్తామని ఇచ్చిన హామీ మేరకు ఎకరం, 2, 3, 4, 5 కులానికి ఎవరైనా వ్యవసాయం చేసుకుని భూమిపై ఆధారం చేసే వాళ్ళందరికీ కూడా రుణ విముక్తులు చేస్తున్న ఇచ్చిన మాట ప్రకారం వన్ టోకెన్లో 2 లక్షల లోపు రుణ విముక్తులు చేసి రైతులకు కొత్తగా రుణాన్ని ఇచ్చేటువంటి కార్యక్రమం భారతదేశంలో 20,650 కోట్లు ఒకేసారి రుణమాఫీ అయిన చరిత్ర ఇక్కడ ఉందంటే అది కేవలం తెలంగాణలో ఉంది. అది రేవంత్ రెడ్డి గారి సర్కారుతో సాధ్యమైంది. ఇది రైతు ప్రభుత్వం చెప్పడం కోసం నేను ప్రయత్నం చేస్తా ఉన్నా. ఈరోజు మీరు ఆలోచన చేస్తే 22 మాసాలలో రైతు రిలేటెడ్ సంబంధించినటువంటి ఖర్చు చూస్తే 1,02,000 కోట్ల రూపాయలు రైతుల కోసం మనం ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఖర్చు చేసిందన్నమాట. అంతకంటే ముందు 10 ఏళ్లలో ఎక్కడ అకాల వర్షం పడితే అనా పైసలు దొరకలే. అంతకంటే ముందు రాజశేఖర్ గారు ఉన్నప్పుడు మనం 4,000 అట్లా ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఎకరాకు 10,000 ఇచ్చే కార్యక్రమం కూడా తీసుకున్నాం. సన్నవడ్లు పండిస్తే 500 బోనస్ ఇచ్చే కార్యక్రమం. ఇప్పుడు మక్కలకి ఏ విధంగా అయితే మనం బోనస్ ఇచ్చి 24, బయట 1700 కూడా ఎవరు కొంటలేరు, 1800 కూడా కొంటలేరు, 2400. ఇంతకుముందు మిత్రుడు తిరుపతి చెప్పినప్పుడు 100 క్వింటాలు వెళ్ళిన వారికి ఈరోజు 600 రూపాయలు, 1800కు 24 తేడా 600, 100 క్వింటాలు వెళ్ళే వారికి 60,000 రూపాయలు ఈరోజు అదనంగా ఇచ్చేటువంటి కార్యక్రమం ఈరోజు ప్రభుత్వం చేస్తున్న సందర్భంలో అంటే రైతు వర్గంగా రైతు పక్షపాతిగా కూడా చేసేటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీతో సాధ్యమన్నమాట. ఇవన్నీ ఆలోచన చేసే ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ప్రజలు ఈరోజు తీర్పు ఇచ్చిండ్రు. అది 51% హిస్టరీ అంటున్నా. పోలైన ఓట్లలో ఒక పార్టీకి 51% ఓట్లు రావడం అనేది హిస్టరీ. అంటే రేవంత్ రెడ్డి గారి సర్కారుకు మేము మద్దతు ఇస్తున్నామని చెప్పని ఈరోజు సెమీఫైనల్ అయినటువంటి జూబ్లీహిల్స్లో మనమంట్లు కేటీఆర్ అన్నాడు, ఇది రెఫరెండంగా భావిస్తావా రేవంత్ రెడ్డి గారని. నీ మాటల్లోని చూస్తే రెఫరెండం అయితే ఈరోజు నోరు మూసుకుని కూర్చోవలసిన పరిస్థితి ప్రతిపక్షాలకు వచ్చిందన్నమాట. ఈ సందర్భంగా నేను చెప్పడానికి ప్రయత్నిస్తూ దానికి అనుగుణంగా రాష్ట్రంలో కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. మనమంతా.